అందరికీ శుభోదయం. Raju Homeo Talk Telugu YouTube channel ద్వారా జీవిత సత్యాలు అనేటువంటి అంశంలో మనం చాలా విషయాలను ఇదివరకు కొన్ని పార్ట్స్లో మాట్లాడుకున్నాము. ఈరోజు ప్రతి మనిషి యొక్క జీవితానికి సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటి జీవిత సత్యం అనేది నమ్మకం. నమ్మకం అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య ఓ వారధి లాంటిది. దానిని నిలబెట్టుకోవడమే ఓ గొప్పతనం. నమ్మకం నిలబెట్టుకోవడానికి జీవితకాలం పట్టిన పోగొట్టుకోవడానికి ఒకే ఒక్క క్షణం చాలు. మిత్రమా, నమ్మకం ఉంటే మౌనం కూడా సులభంగా అర్థమవుతుంది. నమ్మకం లేకుంటే ప్రతి మాట మరియు ప్రతి చేత అపార్థమే అవుతుంది. నమ్మకమే ప్రతి అనుబంధానికి ఆత్మ లాంటిది. నమ్మకం ఒక బలం. అది పోగొట్టుకున్న రోజున ఏ బంధము తోడు రాదు. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేటువంటి అభిమానులు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ అందరి చేత అభిమానింపబడే, ఆదరింపబడే సీనియర్ హోమియోపతి మరియు సైకాలజిస్టు కళాధర్ రాజు, గుంతకల్.